అక్టోబర్ పంతొమ్మిది నుంచి భారత జట్టు ఆస్ట్రేలియాలో పర్యటించనుంది. ఈ పర్యటనలో భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య మూడు వన్డేలు, ఐదు టీ ట్వంటీలు జరుగుతాయి. ఈ పర్యటన కోసం ఇరు జట్లు కూడా ఇప్పటికే తమ జట్లను ప్రకటించాయి. భారత వన్డే టీ ట్వంటీలకు భిన్నమైన జట్లను ప్రకటించింది. కొంతమంది మాత్రమే వన్డే టీ ట్వంటీ రెండిట్లోనూ చోటు దక్కించుకున్నారు.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఆసియా కప్లో అద్భుతంగా రాణించిన తిలక్ వర్మకు ఆస్ట్రేలియాతో జరిగే వన్డే సిరీస్ లో చోటు దక్కుతుందని అంతా అనుకున్నారు. అయితే అతనికి ఛాన్స్ దొరకలేదు. ఇక సంజు శాంసన్ ను బ్యాకప్ వికెట్ కీపర్ గా తీసుకుంటారని అంతా భావించినా అది కూడా జరగలేదు. అయితే వీరిద్దరి కంటే కూడా మరొక ప్లేయర్ కు తీవ్ర అన్యాయం జరిగింది. ఆస్ట్రేలియాతో జరిగిన అనాధికారిక మూడు వన్డేల సిరీస్ లో యువ ప్లేయర్ RyanParag అద్భుతంగా ఆడాడు. ఆడిన మూడు మ్యాచ్ల్లో అర్ధ సెంచరీలు బాదాడు. అంతేకాదు, ఈ మూడు అర్ధ సెంచరీలను కూడా వివిధ బ్యాటింగ్ ఆర్డర్స్ లో చేయడం విశేషం. తొలి మ్యాచ్ లో నాలుగో స్థానంలో ఆడుతూ అరవై ఏడు పరుగులు చేశాడు. గాయాల కారణంగా సిరీస్ మధ్యలోనే తప్పుకున్నాడు. ఆ తర్వాత ఇతర ప్లేయర్లు జట్టులోకి రావడంతో RyanParag అవకాశం రావడం లేదు. అయితే వన్డేలో RyanParag ను తీసుకుని ఉండాల్సింది. పరాగ్ బ్యాటింగ్ తో పాటు బౌలింగ్ కూడా చేయగలడు. వాషింగ్టన్ సుందర్ స్థానంలో అతడికి వన్డే టీ ట్వంటీల్లో చోటు ఇవ్వాల్సింది. సుందర్ టెస్టుల్లో మాత్రమే అదరగొడుతున్నాడు. పరిమిత ఓవర్ల క్రికెట్ లో అతడు మరో పంత్. సుందర్ లానే పరాగ్ కూడా బ్యాటింగ్ చేయగలడు. దేశవాళీ టోర్నీలో కూడా RyanParag అద్భుతంగా బ్యాటింగ్ చేస్తున్నాడు. కెరీర్ ఆరంభంలో RyanParag ను బిల్డప్ బాబాయ్ అంటూ చాలా మంది వెక్కిరించారు. ముఖ్యంగా ఐపీఎల్ లో అతడి ఓవర్ యాక్షన్ అంతా ఇంతా ఉండేది కాదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు నుంచి అతనిలో మార్పు వచ్చింది. బ్యాటింగ్ పై ఫోకస్ పెరిగింది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సీజన్ లో RajasthanRoyals తరపున బాగా ఆడాడు. అంతేకాదు, SanjuSamson లేని సమయంలో కెప్టెన్ గా బాధ్యతలు నిర్వర్తించాడు. ప్రస్తుతం మిడిల్ ఆర్డర్ లో ఒక నమ్మకమైన ప్లేయర్ గా, ఫినిషర్ గా మారుతున్నాడు. త్వరలోనే అతనికి Team India నుంచి పిలుపు వచ్చే అవకాశం ఉంది.